కాకినాడ జిల్లాలో అక్రమ మద్యంపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఎన్టీఆర్ బీచ్ వద్ద అక్రమ మద్యం బాటిల్ రోడ్ రోలర్తో తొక్కించి ధ్వంసం చేశారు. కోటి అరవై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే మద్యం బాటిళ్లు రోడ్ రోలర్తో తొక్కించారు. తొంభై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు మద్యం బాటిళ్లు, పన్నెండు వేల ఐదు వందల ముప్పై రెండు లీటర్ల నాటుసారా ధ్వంసం చేశారు.
ప్లాన్ చేయడం జరిగింది. దీన్ని మీకు ప్రెస్ నోట్ కూడా అందరికి ఇచ్చేస్తాము. కాకపోతే ఒక ఐడియా కోసం చెప్పాలంటే టోటలీ మనకి thirty two thousand forty litres of అన్ని కలిపి థర్టీ టూ థౌసండ్ లీటర్స్ దగ్గర ఈరోజు డిస్ట్రాయ్ చేయబోతున్నాము. ఈ థర్టీ టూ థౌసండ్ లీటర్స్లో కూడా మనకి ఐడి లిక్కర్ సంబంధించినది twelve thousand five hundred thirty two litres ఉంది. అదేవిధంగా ఎన్డిపిఎల్ సంబంధించినదిలో sixteen thousand eight hundred and fifty seven litres ఉన్నాయి. అదేవిధంగా డిపిఎల్లో రెండు వేలు ఆరు వందల యాభై లీటర్లు ఉన్నాయి. సో దాన్ని కూడా కలిపి టోటల్ వాల్యూ చూసామంటే ఒక కోట్లు అరవై ఐదు లక్షలు అరవై తొమ్మిది వేలు దీని వాల్యూ. ఇదిలో totally thousand four hundred and case అన్ని కలిపి చెప్తున్నాను, థౌసండ్ ఫోర్ హండ్రెడ్ కేసు ఉంది. దీంట్లో ఐడి లిక్కర్ మాత్రమే ఐదు వందల తొంభై ఐదు కేసులు ఉన్నాయి. అదేవిధంగా ఎన్డిపిఎల్ మూడు వందల నలభై ఒకటి కేసు ఉన్నాయి. అదేవిధంగా డిపిఎల్ నాలుగు వందల డెబ్బై కేసులు ఉన్నాయి. సో ఇదన్నీ కూడా టోటల్ నెంబర్ కేసుని విడివిడిగా చెప్పడం జరిగింది. సో దీంట్లో వాల్యూ కూడా చూసామంటే ఐడి లిక్కర్ వాల్యూ దాదాపు ముప్పై ఏడు లక్షలు ప్లాన్.
కాకినాడ జిల్లాలో అక్రమ మద్యంపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. మరింత సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ వర్మ జరుగుతున్నారు. వర్మ, ఆల్రెడీ పోలీసులు చాలా లెక్కలే చెప్పారు, అంటే ఇంకా ఏం చెప్పారు? ఇంకా అక్రమ మద్యానికి సంబంధించి ఇంకా ఎలాంటి ఇన్వెస్టిగేషన్ చేపట్టబోతున్నారు?
సతీష్, ఏదైతే ఆ వివిధ కేసుల్లో పట్టుకున్నటువంటి మద్యం అలాగే సారాయికి సంబంధించి పూర్తిగా కూడా ధ్వంసం చేసే ప్రక్రియకి తెరలేపారు కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్. అయితే ఆ ముప్పై రెండు వేల లీటర్లకి సంబంధించి ఈ మద్యాన్ని ధ్వంసం చేయడంలో అటు పోలీసు, ఒకవైపు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఎక్సైజ్ శాఖ రెండిట్లు సంయుక్తంగా ఈ ఆపరేషన్ చేయడంతో ఏదైతే వివిధ కేసుల్లో పట్టుబడినటువంటి మొత్తం మీద పద్నాలుగు వందల కేసుల్లో ఆ ఏదైతే ముప్పై రెండు వేల లీటర్ల మద్యాన్ని ప్రస్తుతం అయితే స్వాధీనం చేసుకున్నారో ఆ కేసులన్నింటిలో భాగంగా ముఖ్యంగా ఐడిఎల్, ఎన్డిపిఎల్, డిపిఎల్ మూడు విధాలుగా ఉన్నటువంటి లిక్కర్ని పూర్తి స్థాయిలో ధ్వంసం చేయడానికి ఒక యుద్ధ ప్రాతిపదికన ఏదైతే ఎలక్షన్ సందర్భంగా దొరికినటువంటి మద్యం అయితేనో లేదంటే వివిధ కేసులకు సంబంధించి వివిధ రాష్ట్రాల నుంచి తరలిస్తున్నటువంటి అక్రమ మద్యం పూర్తి స్థాయిలో వీటన్నిటినీ కూడా ఈరోజు ఎన్టీఆర్ బీచ్ ఏదైతే కాకినాడ రూరల్ కి సంబంధించి లైట్ హౌస్ దగ్గర ఎన్టీఆర్ బీచ్ దగ్గర ఆర్అండ్బి గెస్ట్ హౌస్ రోడ్ లో కోటి ఒక కోటి అరవై ఐదు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలు విలువైనటువంటి ఈ ముప్పై రెండు వేల లీటర్ల మద్యాన్ని అయితే ధ్వంసం చేశారు. దీంట్లో కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, అలాగే ఎన్ఫోర్స్మెంట్ కు సంబంధించి బ్యూరో ఎస్ఈబిగా పిలువబడేటటువంటి అధికారి శ్రీలక్ష్మి పర్యవేక్షణలో ఈ రోడ్ రోలర్తో కూడా ఈ లిక్కర్ బాటిల్ తొక్కించి ధ్వంసం చేయడం అయితే జరిగింది. దీంట్లో లా అండ్ ఆర్డర్ కు సంబంధించి వివిధ కేసుల్లో కూడా మద్యం పట్టుకోవడం, అలాగే సెబ్ పోలీసుల్లో వివిధ కేసులకు సంబంధించి ఈ మద్యం స్వాధీనం చేసుకోవడం, సారాయి స్వాధీనం చేసుకున్న దానికి సంబంధించి మొత్తం మీద తొంభై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు బాటిల్ని మొత్తం కూడా ఇది ధ్వంసం చేయడం జరిగింది. అలాగే పన్నెండు వేల ఐదు వందల ముప్పై రెండు లీటర్లకు సంబంధించి నాటు సారా కూడా అయితే ఆ బయటికి ఏదైతే భూమిపై వంచేయడం అయితే జరిగింది. ముఖ్యంగా పద్నాలుగు వందల ఆరు కేసులకు సంబంధించి ఈ ఐడిపిఎల్, డిపిఎల్, ఎన్డిపిఎల్ మద్యాన్ని రెండు సంవత్సరాల కాల పరిమితి పరిధిలో ప్రస్తుతం ఏదైతే కేసులు నమోదు చేసి మద్యం స్వాధీనం చేసుకున్నారు, వీటన్నిటిని ప్రస్తుతం ధ్వంసం చేసిన ఆ పరిస్థితులు అయితే ఉన్నాయి. పూర్తిగా కూడా ఇదే ప్రక్రియ మరింత పటిష్టమైన ప్రణాళికతో జిల్లా వ్యాప్తంగా అక్రమ మద్యాన్ని పూర్తిగా కూడా ఏదైతే రవాణాని అరికట్టడం, అలాగే బెల్ట్ షాపుల్లో కానీ మద్యం ఇతరత్ర రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా కాకినాడ జిల్లాకు సంబంధించి యానం సమీప ప్రాంతంగా ఉండడం, అక్కడి నుంచి ఎన్డీపీఎల్ కి సంబంధించి మద్యం ఎక్కువగా ఇక్కడికి తరలి వస్తుంది. అక్కడ కూడా చెక్ పోస్టులు రెండు చెక్ పోస్టులు పెట్టాం, మిగతా కూడా అక్కడ చెక్ పోస్టుల పరిస్థితిని పెంచుతాం, నిఘా పెంచుతాం. పూర్తి స్థాయిలో అక్రమ మద్యం అన్నది జిల్లాలో ఎక్కడికి రాకుండా పూర్తి స్థాయిలో అయితే ఆ అరికడతామని చెప్పి కూడా ప్రస్తుతం జిల్లా ఎస్పీ సంగ ఈ సందర్భంగా ఆయన చెప్పడం జరిగింది. అలాగే అక్రమ మద్యం నిల్వలు కానీ అక్రమ మద్య రవాణా చేస్తున్న వారి సమాచారం వన్ డబల్ జీరోకి డైల్ చేసి సమాచారం ఇస్తే ఏదైతే సమాచారం తెలిపిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం, పూర్తి స్థాయిలో ఈ అక్రమ మద్య మద్యం రవాణాకు సంబంధించి కానీ నిల్వలకు సంబంధించి కానీ లేదా అమ్మకాలకు ప్రోత్సహించిన వీటన్నిటిలో కూడా సామాజికంగా ప్రజలందరూ కూడా తమ కర్తవ్యంగా భావించి పూర్తి స్థాయిలో నిరోధానికి సహకరించాలని చెప్పి కూడా జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఈ సందర్భంగా కోరారు. ముఖ్యంగా ఏదైతే అతి పెద్దది ఏదైతే ఒక కోటి ఆ అరవై ఐదు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలకు సంబంధించి మద్యం పద్నాలుగు వందల కేసుల్లో కాకినాడ జిల్లాలో అత్యధికంగా ఇది ఒక తొలిసారి ఇంత భారీ మొత్తంలో మద్యాన్ని ధ్వంసం చేయడం కూడా జరిగింది. దీంట్లో ఐదు వందల తొంభై ఐదు కేసులకు సంబంధించి ముప్పై ఏడు పాయింట్ ఐదు అదే యాభై లక్షల ఐడియల్ ఐడి లిక్కర్గా పిలువబడేటటువంటి ఐదు వందల తొంభై ఐదు బాటిల్స్ ని ధ్వంసం చేయడం జరిగింది. అలాగే ఎన్డీపీఎల్ కి సంబంధించి మూడు వందల నలభై కేసుల్లో ఒక కోటి, ముఖ్యంగా ఇది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన మద్యమే ఈసారి కోటికి పైగా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఇతర ప్రాంతాల నుంచి కాకినాడ జిల్లాకైతే ఎక్కువ మద్యం వస్తుంది. ఈసారి ఇటువంటి ఏవీ లేకుండా పూర్తిగా కట్టడి చేస్తామని చెప్పి కూడా మరింత బలోపేతంగా నిఘా పెట్టి పూర్తి స్థాయిలో అక్రమ మద్య రవాణా, అమ్మకం, అలాగే వాటిని ప్రోత్సహించేటట్టు వాళ్ళపై కూడా బైండ్ ఓవర్ కేసులు పూర్తి స్థాయిలో పెడతాం, కఠిన శిక్షలు అమలు చేస్తామని ఎస్పీ చెప్పారు. ఏదేమైనా కాకినాడ జిల్లాలో తొలిసారి ముప్పై రెండు వేల లీటర్ల మద్యాన్ని రోడ్డుపై రోడ్డు రోడ్డు రోలర్తో ధ్వంసం చేసిన పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ జిల్లాలో రికార్డు స్థాయిలో ప్రస్తుతం ఈ కోటి అరవై ఐదు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలు విలువ చేసేటటువంటి మద్యాన్ని తొలిసారి అయితే ధ్వంసం చేశారని కూడా చెప్పుకోవాలి సతీష్. ఇక మీదట ఇటువంటివి జిల్లాలో దీన్ని ఈ మద్యం సంబంధించి ధ్వంసం గానీ పూర్తి స్థాయిలో ప్రతి రోజు రోజుకి ఈ కేసులు అక్రమ రవాణాను కూడా తగ్గించే ప్రయత్నం పూర్తి స్థాయిలో చేస్తామని జిల్లా ఎస్పీ సందర్భంగా చెప్పారు Satish.
Right right thank you Varma.